Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. నేను చేసే వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ మీకు మీకు గన నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ చాలా బాగుంటాయండి. తప్పకుండా ఎవరైనా చూడాలి అనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూస్తే బాగా అర్థమవుతుందండి. చాలా క్విక్గా చేసుకునే రెసిపీస్ ఉంటాయి, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ నుంచి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సక్సెస్ఫుల్గా ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేనైతే ఇక్కడ దాకా వచ్చాను. మీ అందరి సపోర్ట్ ఇక ముందు కూడా నా పైన ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మీకు ఎటువంటి రెసిపీస్ కావాలి, ఎటువంటి వ్లాగ్స్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు అడిగిన ప్రతి కామెంట్కి నేను రెస్పాండ్ అయ్యి మీరు అడిగిన రెసిపీస్ అలాగే వ్లాగ్స్ అయితే నేనైతే చేస్తాను. ఇక ఇకైతే ఈరోజు అయితే నేను మార్నింగ్, ఈరోజు సండే అండి, మార్నింగ్ అయితే నేను టిఫిన్ అయితే టమోటా రైస్ చేశాను. టమోటా రైస్ నేను ఎలా చేసుకున్నానో ఆ ప్రాసెస్ అయితే చూపిస్తానండి. మీరు కూడా ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నేను చేసిన ప్రాసెస్ అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ముందుగా అయితే బియ్యం అయితే కడిగి బాగా నానపెట్టుకున్నాను వాటర్లో. ఇలా నానపెట్టుకోవడం వల్ల మనకి త్వరగా అయితే బియ్యం ఉడుకుతుంది, గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుందండి. బియ్యం ఆల్రెడీ నానింటాయి కాబట్టి త్వరగా అయితే రైస్ అయిపోతుంది. అందుకని నేను ముందుగానే బియ్యం అయితే నానబెట్టి పక్కనైతే పెట్టుకున్నాను. ఒక ఒకటి కాలు కప్పు అయితే వేసుకున్నాను నేనైతే. మనకి రైస్ కుక్కర్ ఉంటుంది కదా, ఆ బౌల్కి అయితే చిన్న కప్పు ఇస్తారు. ఆ కప్పుతో అయితే నేను ఒకటిన్నర కప్పు అయితే వేసుకున్నాను. మేము ఇద్దరే ఉంటాం కాబట్టి మాకు సరిపోతుంది. తర్వాత అయితే లాస్ట్లో వాటర్ ఎంత యాడ్ చేస్తానో అది కూడా చెప్తానండి. ఇప్పుడైతే నేను మసాలా అలాగే ఏమేమి తీసుకున్నానో ఒక్కొక్కటిగా చెప్తాను. ముందుగా అయితే టమోటా అయితే రెండు, ఆనియన్ రెండు, పచ్చిమిర్చి మూడు, అలాగే కరివేపాకు. పచ్చిమిర్చి మూడే తీసుకున్నాను, కారం ఎక్కువ ఉండవు. కాకపోతే లాస్ట్లో అయితే మనము కారం పొడి యాడ్ చేసుకుంటామండి, అందుకనే నేను ఇక్కడ త్రీ తీసుకున్నాను. తర్వాత అయితే మసాలా శనగబ్యాళ్ళు, జీలకర్ర, సాసవలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, అలాగే కారము, ధనియాల పొడి, టమోటా రైస్ పౌడరు, గరం మసాలా, పసుపు, కారం అయితే ఆల్రెడీ చెప్పాను కదండి. ఇవన్నీ తీసుకొని మనకు ఏమేం కావాలో అన్నీ ఒకసారి దగ్గరగా పెట్టుకున్నాను, మళ్ళీ మర్చిపోకుండా. తర్వాత అయితే నేనైతే స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడైతే మనము తిరువాత అయితే పెట్టుకుంటున్నా. తర్వాత నేను ఇక్కడ నా ప్యాన్ అయితే తీసుకున్నాను, డేక్షా అయితే పెట్టుకోవట్లేదు.
ఇక్కడైతే నేను ముందుగా ఆయిల్ అయితే యాడ్ చేసి ఆయిల్ బాగా వేడిన తర్వాత నెయ్యి అయితే కొంచెం యాడ్ చేసుకున్నానండి. నెయ్యి సపరేట్గా మనము గిన్నెలో వేసుకొని తినడం కంటే టమాటో రైస్లకి నేను మామూలుగానే యాడ్ చేస్తాను. ఇలానే కర టమా రైస్లకి యాడ్ చేస్తే ఇద్దరము తింటాం కదా అని చెప్పేసి నేను ఒకేసారి తిరువాతలు అయితే యాడ్ చేస్తున్నాను. ఉంటే యాడ్ చేయండి, లేదంటే లేదు, ఆప్షనల్ అండి. నెయ్యి నేనైతే కొంచెం అయితే వేసాను. తర్వాత సాసులు వేసానండి. సాసులు బాగా చిట్లితే మనకు టేస్ట్ అనేది బాగా ఉంటుందండి. బాగా చిట్లిన తర్వాత నేనైతే ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను ఎప్పుడైనా కానీ పోపు పెట్టుకున్నప్పుడు ఆనియన్స్ అయితే ఫస్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే ఆనియన్స్ ఫస్ట్ వేసుకోవడం వల్ల ఆయిల్ హీట్ అంతా అబ్జర్వ్ చేసుకునేసి మనకైతే మీదకి ఎగరకుండా ఉంటుందండి ఆయిల్. మనము ముందుగా పచ్చిమిర్చి వేసుకుంటే మనకైతే చిట్టపట అని మొహం పైన చెయ్యికి కాలే అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ వేసుకుంటాను. బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, టమోటా, అలాగే మిగతావన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే శనగబ్యాళ్ళు, జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా వేగాలండి. ఆయిల్లో బాగా వేగి మనకు తిరువాత అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకున్న తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఇలా ఒక్కొక్కటి మసాలా వేస్తూ బాగా వేయించుకుంటే మనకు టేస్ట్ అయితే బాగా ఉంటుందండి. తొందరగా చేసుకోకుండా హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనమైతే మసాలా అయితే అంతా యాడ్ చేసుకున్నాను. తగినంత కారము, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే టమోటా రైస్ పౌడర్ ఉంది కదా, అవి యాడ్ చేసుకున్నానండి. పసుపు, తగినంత ఉప్పు, ఇవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్లో అయితే పెరుగు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం పుల్లగాను ఉంటుంది, గ్రేవీ బాగుంటుంది, చిక్కగా ఉంటుందండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే టమోటా రైస్కి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. బాగా వేయించుకోవాలి, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా వేయించుకోండి పెరుగు వేసుకున్న తర్వాత. తర్వాత అయితే ముందుగా మనము కడిగి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ కూడా ఈ మసాలాలోకి వేసేసి బియ్యం అంతా బాగా కలియ తిప్పి మసాలా అంతా పట్టించండి. తర్వాత అయితే మనము తగినంత వాటరు, బియ్యం ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో దానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే చిన్న కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను అని చెప్పాను కదా. ఒక కప్పుకి నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఒక ఫుల్ వాటర్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు అయితే తీసుకున్నానండి ఇక్కడ. ఎందుకంటే మనకు మసాలా కూడా ఇక్కడ యాడ్ అయింది కాబట్టి నేను ఒకటిన్నర కప్పుకి రెండు గ్లాసులు అయితే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇంతేనండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకునేసి పెట్టుకొని ఇదంతా చేసుకున్నాం కదా. ఇప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకొని బాగా ఉడకపెట్టుకోవాలి. ఇక్కడైతే మసాలా అంతా బాగా పడుతుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల బియ్యం అంతా మసాలా అబ్జర్వ్ చేసుకునేది కాబట్టి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో మనకి రైస్ అంతా ఎసురుని అబ్జర్వ్ చేసుకునేసి ఇమిరిపోయిన తర్వాత ఇమిరే కొద్దీ వాటర్ ఇమిరే కొద్దీ మనము సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడైతే మనకి వాటర్ అయితే బియ్యానికి సరిపోతుందండి. తగినంత వాటర్ వేసుకున్నాం కాబట్టి అసలు తక్కువ రాదు. ఇలా కరెక్ట్గా వాటర్ వేసుకోవడం వల్ల మనం పెట్టిన మసాలా అంతా రైస్కి బాగా అంటుకుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా చక్కగా సరిపోయిందో రైస్కి. అసలు ఎసురు అనేది లేకుండా బాగా కరెక్ట్గా కొలతలు అయితే కరెక్ట్గా వచ్చాయి. ఈ విధంగా అయితే నేను ఎప్పుడు కూడా మా ఇంట్లో నేను టమోటా రైస్ ఎప్పుడు చేసినా కానీ ఇదే ప్రాసెస్లో అయితే చేస్తానండి. ఇంతవరకు కూడా మన ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరికి, ఈ వీడియో పూర్తి వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.